నమస్తే, welcome to NVTV 24×7 news channel. Annamayya జిల్లా రాయచోటి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతాలో విధులు నిర్వహిస్తున్న మహిళా డాక్టర్పై 9వ తేదీన జరిగిన హత్యాచారము హత్య ఘటనపై నేషనల్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని ఆసుపత్రులలో ఓపీ సేవలు నిలిపివేసి రాయచోటి ప్రాంతీయ ప్రభుత్వ వైద్యశాల నుండి బంగ్లా సర్కిల్ వరకు డాక్టర్లందరూ ర్యాలీ నిరసన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో విధులు నిర్వహిస్తున్న మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య ఘటనను ఆత్మహత్యగా చిత్రీకరించాలని చేసిన ప్రయత్నాన్ని మేము తప్పుపడుతున్నామని, ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు డాక్టర్లు అందరము ధర్నా నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
పశ్చిమ బెంగాల్లో ఈ నెల 8వ తారీఖున డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ పైన 9వ తేదీ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ జరిగినటువంటి ఇన్సిడెంట్ మనకందరికీ తెలుసు. ఈ విషయంలో మొట్టమొదటి ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి కూడా కంప్లైంట్ ఇవ్వడం దగ్గర నుంచి కూడా కంప్లైంట్ ఇవ్వడానికి కూడా 3 గంటల టైం పట్టిందని చెప్తున్నారు. సో పోలీస్కి, సో పోలీస్ తర్వాత కేసు రిజిస్టర్ చేయడానికి కానీ, తర్వాత ఫస్ట్ ఇది సూసైడ్ అన్నట్టుగా చిత్రీకరించారు. ఆ తర్వాత దానిని మళ్ళీ లేదు హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పేసి చెప్పారు. ఇంజురీస్ అయితే చూసిన వెంటనే మనకు తెలుసు, అక్కడ ఇంజురీస్ చూసిన వెంటనే ఇది హత్యా ప్రయత్నమే, హత్యనే చేశారని చెప్పేసి తెలుస్తుంది. అటువంటిది మీరు సూసైడ్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు అక్కడ. సో ఈ చర్య పట్ల మేమందరం ఐఎంఏ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ మన రాయచోటి అన్నమయ్య జిల్లాలో డాక్టర్స్ అందరూ కలిసి ఈరోజు సంఘీభావం తెలుపుతూ ఆ ఇన్సిడెంట్కి అగెనెస్ట్గా మేమందరము ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మా వాయిస్ కూడా మేము వినిపిస్తున్నాం వాళ్ళకి సపోర్ట్గా. ఇక్కడ వచ్చినటువంటి డాక్టర్లు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్లినిక్స్ అన్ని క్లోజ్ చేసి ఇక్కడ హాస్పిటల్కి వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నారు. సో మేమందరం కోరుకున్నది ఏమంటే హాస్పిటల్లో మాకు సేఫ్టీ ఎన్విరాన్మెంట్ కావాలి. తర్వాత ప్రజలకు కానీ అటు పబ్లిక్ కానీ, తర్వాత లేదంటే డాక్టర్స్ కానీ, స్టాఫ్ నర్సెస్ కానీ ఎవరికైనా సరే ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా ఇటువంటి అకృత్యాలు కానీ ఈ విధంగా క్రూరంగా ఒక మహిళ పట్ల చేయడాన్ని నినదిస్తూ చేస్తున్నటువంటి ఈ నినాదంలో మేము కోరుకున్నది సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఖచ్చితంగా కావాలి. ప్రతి ఒక్కరికి కూడా సేఫ్టీ ఎన్విరాన్మెంట్ కావాలి. ఇందాకే డాక్టర్ చెప్పారు 6 అవర్స్ లోపల రిజిస్టర్ చేయాలని, ఇంకా తొందరగానే చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలి. సిబిఐ వచ్చి ఈ విషయాలు బయటికి చెప్పేంత దుస్థితి మనకు ఉంది ఈ కాలంలో. అలా లేకుండా వెంటనే చర్యలు తీసుకునే విధంగా ఎవరో ఒక అబ్బాయి వచ్చాడు, సంజయ్ రాయ్ అనేసి అతను వచ్చేసి పోలీస్ వాలంటీర్ అంట. సో అతని మీద ఇప్పుడు కేసు పెట్టారు. కానీ ఈ కేసులో ఒకడే అంత క్రూరంగా చేయగలడా అనేది మాకు అందరికీ డౌట్స్ ఉన్నాయి. సో అతనికి, ఆ అమ్మాయికి వచ్చేసి కాళ్ళు విరగడం జరిగింది, అలాగే నెక్ బోన్ విరగడం జరిగింది, అలాగే ఆమెకు కళ్ళల్లో ఇంజురీస్ జరగడం ఉన్నాయి. ఇవన్నీ నోట్లో నుంచి రక్తం వస్తూ ఉంది. ఇంత ఘోరంగా క్రూరంగా మనిషిని చంపి లైంగిక వేధింపులు చేసి చేయడం అనేది నిజంగా ఇది చాలా అమానుషం. మనం ఏ కాలంలో ఉన్నాం అనేది మనకందరికీ ఇదిగా ఉంది. హీలింగ్ హ్యాండ్స్కే ఈ విధంగా బ్లడీ ఇంజురీస్ కావడం అనేది నిజంగా ఇది గవర్నమెంట్ వెంటనే చర్యలు తీసుకోవాల్సినటువంటి ఇది. కాబట్టి మీరందరూ కూడా మా వాయిస్ని, మా డాక్టర్స్ని సేఫ్టీ ఎన్విరాన్మెంట్లో పనులు చేసుకునేట్టు, అందరికీ పబ్లిక్ సైడ్ నుంచి కానీ ఇటువంటి అకృత్యాలు చేసేటట్టు వాళ్ళ దగ్గర నుంచి మాకు రక్షణ కల్పించవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు.
Like to thank everyone for making this event successful with your gracious presence. First of all, recently in Kolkata, a lady doctor was brutally murdered. There is a proverb which says that doctor is an embodiment of God. It is our primary responsibility to protect the doctors and to protest against this event. Bapuji used to say that true independence is achieved only if a woman can walk freely in the middle of the night without any fear. But let us aim for the true independence. Government should enforce strict laws so that these kind of incidents should never take place. We want justice in this matter. And moreover, ధర్మో రక్షతి రక్షితః అన్నారు. అంటే ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అని. కాబట్టి మనం కూడా ధర్మాన్ని రక్షిద్దాం. అన్యాయాన్ని ఎదిరించడం కూడా ధర్మాన్ని రక్షించడమే అవుతుంది. ఆడదంటే అబల కాదు, సబల అని నిరూపిద్దాం. అంతేకాదు, ఈ మార్పు అనేది ఒకరితో సాధ్యం కాకపోవచ్చు, కానీ మార్పు అనేది ఒకరితోనే మొదలవుతుంది. ఈ సందర్భంగా శ్రీశ్రీ గారు చెప్పిన కవిత మహాప్రస్థానంలో గుర్తుకు తెచ్చుకుంటూ, నేను సైతం ప్రపంచాగ్నికి సమిదనొక్కటి ఆహుతించాను, నేను సైతం విశ్వరుష్టికి అశ్రు ఒక్కటి దారపోశాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుకనిచ్చి పోశాను, నేను సైతం ప్రపంచాగ్నికి సమిదనొక్కటి దారపోశాను. మార్పు అనేది మనతోనే మొదలవ్వాలని ఆశిద్దాం. అలాగే గురజాడ అప్పారావు గారు చెప్పిన మాటలను కూడా గుర్తుకు తెచ్చుకుంటూ, సొంత లాభం కొంత మానుకో, పొరుగు వారికి తోడ్పడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. ఎవరికో ఏదో జరిగిందని మనం ఊరికేనే ఉండకూడదు. మన తోటి వారికి, తోటి మహిళకి, అందులోనూ లేడీ డాక్టర్.